హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Brahmamudi serial today episode. Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో కృష్ణుడికి దండం పెట్టుకుంటుంది కావ్య. అప్పటి వరకు కావ్య మాటలు విన్న ఇందిరాదేవి వచ్చి ప్రేమగా హగ్ చేసుకుంటుంది. వస్తాను అమ్మమ్మ అంటే వస్తాను అని చెప్పాలి అని ఇందిరాదేవి అంటుంది. నాకు అలానే చెప్పాలని ఉంది, కాని ఏం జరుగుతుందో తెలియదు అని కావ్య అంటుంది. తప్పు చేశాను, అసలు నిన్ను ఇదంతా చేయించాల్సింది కాదు అని ఇందిరాదేవి అంటుంది. 10 కేజీల గోల్డ్ నిజాన్ని పాతిపెట్టాలని చూస్తున్నారు అని కావ్య అంటే, నువ్వు ఇంట్లోనే ఉండిపోవాలని చూస్తున్నాను అని ఇందిరాదేవి అంటుంది. తిరిగి రావాలనే కోటి ఆశలతో వెళ్తున్నాను, కాని నా ఆశలకు ఇంకా కొన్ని గంటలే సమయం ఉంది అని కావ్య వెళ్ళిపోతుంది. మరోవైపు ఆఫీస్లో కళ్యాణ్ వర్క్ చేసుకుంటాడు. కళ్యాణ్నే చూస్తున్న రాహుల్ కన్నింగ్ ప్లాన్ వేస్తాడు. టోనీ అనే వ్యక్తికి కాల్ చేస్తాడు. అబ్రాడ్ నుంచి దొంగతనంగా తీసుకొచ్చిన 10 కేజీల గోల్డ్ను తన కంపెనీ కొనేలా చేస్తానని చెబుతాడు రాహుల్. ఓకే, కాని పోలీసులకు తెలిస్తే మాత్రం నేను ఉండను అని టోనీ అంటాడు. నేను కూడా ఉండను, దానికి బలి పశువును సిద్ధం చేశాను అని రాహుల్ అంటే, సరే అగ్రిమెంట్పై సంతకం చేయించు అని టోనీ అంటాడు. నా 20% కమిషన్లో ఎలాంటి తేడా రాకూడదని రాహుల్ అంటే అతను సరే అంటాడు. తర్వాత ఒరేయ్ కళ్యాణ్, ఈ ఫైల్ నీ తలరాతనే మార్చేస్తుంది, దీంతో నువ్వు జైలుకు నేను ఎండీ సీటులోకి వెళ్ళిపోతాం అని ఆ ఫైల్ కళ్యాణ్ దగ్గర